హలో ఫ్రెండ్స్, శుభోదయం. అందరికీ నమస్కారం అండి. ఇదైతే కార్తీక సోమవారం ఆఖరి సోమవారం పూజ అండి. మా ఇంట్లోనూ అలాగే ఎదురింటి పిన్ని గారి ఇంట్లో జరిగిన పూజనైతే ఇందులో అయితే పెట్టానండి. ఉదయం పూజ ఎలా చేసుకున్నాను, సాయంత్రం పూజ ఎలా చేసుకున్నాను అనేది పూర్తిగా పెట్టాను. కాకపోతే ఉదయం పూజ కొంచెం మాత్రమే ఇంట్లో చేసుకుంది యాడ్ చేశానండి. మిగిలింది సాయంత్రం చేసుకుంది చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇదైతే మార్నింగ్ మార్నింగే ఇల్లు వాకిలంతా శుభ్రం చేసేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెడదామని వస్తుంటే పిన్ని గారు అయితే పిలిచారు. అంతా ఇదిగోండి ఇట్లా ఓంకారం అంతా రెడీ చేశానమ్మా, వచ్చి వీడియో తీయి అని అన్నారు. సరే పిన్ని అని ఇంకా నేను వచ్చి గబగబా పూజ అయితే చేసుకుంటున్నాను. తులసమ్మ దగ్గర ఇంకా పసుపు కుంకాలతో అయితే అలంకరిస్తూ ఉన్నానండి. మనం ముందు ఏదైనా పసుపు కుంకుమతోనే మొదలు పెడతాం కదండి. అలాగే ముందుగా తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టాను కదా, ముగ్గులో అలాగే ప్రమిదలకి కూడా పసుపు కుంకాలతో అలంకరించేసి దీపం అయితే పెడుతున్నానండి. మీరందరూ కూడా చాలా బాగా చేసుకున్నారా అండి? కార్తీక మాసం అయిపోతుంది కదండి, బెంగగా ఉంది కదా. అవునండి, నాకు కూడా అలాగే ఉంది. కార్తీక మాసం అయిపోతుంది అంటే మనం విడిగా అయినా పూజలు చేసుకుంటాం, చేసుకోమని కాదు. కానీ కార్తీక మాసం అనేటప్పటికి అదొక భక్తి, శ్రద్ధ, భయము ఉంటుంది కదండి. ఖచ్చితంగా ఈ టైంలోనే దీపం పెట్టాలి అన్న నియమం ఉంటుంది కదా. విడిగా అయితే దీపం పెట్టుకుంటాం, పూజ చేసుకుంటాం, కొంచెం లేటుగా అటు ఇటుగా అయితే చేసుకుంటాం సూర్యోదయానికి ముందే. కానీ ఇంకా ఏకాక్షి అయితే వెలిగించుకొని దీపం అయితే పెట్టుకుంటున్నానండి. దీపం పెట్టేసుకున్నాక ఇంకొకసారి మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసుకొని స్తోత్రాలు అది చదువుకొని హారతి అయితే ఇచ్చేసాను. కంపల్సరీగా కాసేపు కూర్చొని స్తోత్రం అయితే చేసుకుంటాం కదండి. అలా స్తోత్రాలు అది చేసుకొని ఆత్మప్రదక్షిణ చేసి నమస్కారం అయితే చేసేసుకున్నానండి. ఎందుకంటే లోపల దీపం పెట్టుకోవాలి కదా, ఇంకా దీపం పెట్టుకుందామని లోపలికి వచ్చేసానండి. ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుంటాను కదా, ఇంకా వచ్చి అయితే దీపం పెట్టుకోవటమేనండి. ఇంకా పూజ చేసుకున్నంత వీడియో అయితే తీయలేదు. ఇంకా పిన్ని గారి దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా పిన్ని గారు ఓంకార జ్యోతులు అయితే వెలిగిస్తున్నారు. పిన్ని గారు అయితే లాస్ట్ వీక్ కూడా పౌర్ణమికి కూడా మీకు చూపించాను కదండి, ద్వాదశ జ్యోతులు అలాగే ఆ నక్షత్ర జ్యోతులు కూడా వెలిగించారు. నేనైతే ఈ సంవత్సరం నా బ్యాడ్ లక్ నక్షత్ర జ్యోతులు కానీ ద్వాదశ జ్యోతులు కానీ పెట్టలేకపోయాను. ఇంకా అందుకనే కార్తీక సోమవారం రోజు ఆఖరి వారం కదా అని లక్షత్తులు అయితే వెలిగించుకున్నాను. ఇంకా చూడండి, నాకైతే దీపాలు వెలిగిస్తూ ఉంటే ఏదో పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లు అనిపిస్తుంటుందండి. నాకు దీపాలు వెలిగించడం అంటే చాలా ఇష్టము. అలాగే వెలుగుతున్న దీపాలను చూడటం అన్నా కూడా అంతే ఇష్టం. ఇంకా పిన్ని గారైతే ఇలా ఓంకార జ్యోతులు అయితే వెలిగించేసి దీపం పూజ అయితే చేసుకుంటున్నారండి. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటూ ఉంటారండి? పిన్ని గారు అయితే ఇప్పుడు మారేడు మొక్క దగ్గర అయితే చేసుకుంటున్నారు. అలాగే తులసమ్మ దగ్గర ద్వాదశ జ్యోతులు వెలిగించారు. లాస్ట్ టైం ఇక్కడే కార్తీక పౌర్ణమి రోజే ఇక్కడ నక్షత్ర జ్యోతులు అయితే వెలిగించారు కదండి. ఇలా ఆ వీడియో కూడా చూపించాను మీకు. పిన్ని గారు ఎంత ఓపికగా చేస్తారు అండి. తెల్లవారుజామున నాతో పాటే 3 గంటలకు లేచి అన్నీ తిరిగి చేసుకుంటూ ఉంటారు.
మనం చేసిన కాసేపు పూజ అయినా సరే చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా అక్కడ 10 నిమిషాలు చేశామా, 10 గంటలు చేశామా అని కాదు కదండి. 10 నిమిషాలు చేసినా మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలు అని అనుకుంటాను. పిన్ని గారు కూడా అలాగే చెప్తూ ఉంటారు. అమ్మ నువ్వు గుడికి వెళ్ళలేదని ఏం బాధపడకు అంటే, పిన్ని గారు ప్రతిరోజు గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళలేకపోయినా ఏముందమ్మా, ఇంట్లోనే అన్నీ చదువుకుంటూ చేసుకుంటూ ఉంటావు కదా, మేమైతే గుడికి వెళ్తున్నామన్న ఇది ఏ బాధపడకు, నువ్వు వెళ్ళలేదని బాధపడకు అని అంటూ ఉంటారు. కానీ నాకైతే కొంచెం వెల్తిగానే అనిపించింది గుడికి వెళ్ళలేకపోయానని. కానీ నేను బాధపడట్లేదండి. నాకు పిల్లల దృష్ట్యా నేనైతే బయటకు వెళ్ళడానికి కుదరదు. ఇంకా ఇంట్లోనే పూజ అయితే చేసుకుంటాను. ఇంకా నేను కూడా వచ్చి నమస్కారం అయితే చేసుకుంటున్నానండి. మనము ఈ కార్తీక మాసంలో పూజ చేసుకోలేకపోయినా కనీసం పూజ చేసుకునే వాళ్ళని చూసి నమస్కారం చేసుకున్నా చాలంటండి, అంత గొప్ప ఫలితం వస్తుందంట. దీపాలు వెలిగించిన వాళ్ళని వెలిగించిన దీపాలను చూసి నమస్కారం చేసినా చాలు, అంతే గొప్ప ఫలితం వస్తుందంట. ఇంక ఇటైతే నేను ఒంగోలు బయలుదేరి రెడీ అయ్యానండి. చిన్న బాబుకైతే లంచ్ బాక్స్ పంపించాను, పెద్ద బాబుకైతే వంట చేసి పెట్టించాను కాబట్టి బాబు వచ్చి తినేసి వెళ్తాడు. ఇంకా ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఇంకా లక్ష వత్తులు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా రాగానే ఇంకా స్నానం చేసేసి లక్ష వత్తులు అయితే నానబెట్టేసుకొని ఇంటి పని అయితే ముగిచ్చేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టడానికైతే వచ్చేసానండి. నేను ఇక్కడ నక్షత్ర జ్యోతులు, ద్వాదశ జ్యోతులు అయితే వెలిగించలేదు ఈ సంవత్సరము, అందుకని ఇంకా లక్ష ఒత్తులు అయితే వెలిగిస్తున్నాను. కనీసం ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే కంటిన్యూగా లక్ష ఒత్తులు అయితే తులసమ్మ దగ్గర అయితే వెలిగించుకుంటూ ఉన్నానండి. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం అమరావతిలో వెలిగించాను. ఈ సంవత్సరం మళ్ళీ ఇంటి దగ్గరే వెలిగించుకున్నాను. అంతకుముందు సంవత్సరం కూడా తులసమ్మ దగ్గరే వెలిగించాను. ఇంకా అందుకే ఈ సంవత్సరం కూడా తులసమ్మ దగ్గరే వెలిగించుకుందాంలే, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళలేకపోయాను కదా, పర్వాలేదులే తులసమ్మ దగ్గరే వెలిగించుకుందాము, అంతకుముందు కూడా ఇలాగే వెలిగించుకున్నాను కదా అని ఇంకా తులసమ్మ దగ్గరే వెలిగించుకున్నానండి. తులసమ్మ దగ్గర అలా వెలిగించేసుకొని లక్ష ఒత్తులో దీపం చేయించుకొని ఇంకా టెంకాయ అయితే నైవేద్యంగా సమర్పించేసాను. ఇంకా నైవేద్యం ఏం చేయలేదు అండి, ఎందుకంటే ఒంగోలు వెళ్ళొచ్చాను కదండి, అప్పటికే చాలా అలసిపోయి ఉన్నాను. ఇంకా నైవేద్యం ఏం చేయలేక నారికేలం అయితే సమర్పించేశాను. టెంకాయ అయితే సమర్పించి స్తోత్రాలు అది పారాయణం చేసుకొని నమస్కారం చేసుకొని హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో కూడా దీపం పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాను. చాలా మంచిగా వెలిగిందండి. ఎక్కువసేపు నానబెట్టలేకపోయాను. అంటే ఆవు నెయ్యిలో కనీసం రాత్రి నానబెట్టి ఉదయాన్నే అలా వెలిగిస్తాం కదా, రాత్రి అంతా నానబెట్టలేదు. ఇంకా గుమ్మం దగ్గర అయితే దీపం పెట్టేసి లోపలికైతే వస్తున్నానండి. లోపల ఇంకా పూజ చేసుకోవాలి కదా, శివయ్యకి అభిషేకం చేసుకోవాలండి. సాయంత్రం ప్రతిరోజు కూడా అభిషేకం అయితే చేసుకుంటాం, కార్తీక మాసం కదండి. శివ అభిషేకం అయితే వీడియో తీయలేకపోయాను.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణయే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం కంఠ్వాగ్నినే నమః, ఓం విసి.
ఇంకా లోపలైతే పూజ ముగించుకొని మళ్ళీ తులసమ్మ దగ్గరకు వచ్చి కాసేపు కూర్చొని శివనామం అయితే చేసుకున్నానండి. ఇంక ఇదేనండి వ్లాగు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.